Hi friends, welcome to Nagaraju G.N channel. October 1వ తారీఖు 10వ నెల 2025 అరుదుగా సాగే ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. మళ్ళీ అందరికీ తెలియజేయడం ఏమనగా అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు రైతు సోదరులకు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మళ్ళీ ఈ వారము ఏ విధంగా అయితే మార్కెట్ అయితే నడుస్తుందో కనుక్కుందాము. ప్రజెంట్కి అయితే ఫస్ట్ ఈ కార్డ్ అయితే చూసుకోండి ఏ విధంగా అయితే ఉండదు అనేది. ఎద్దులు అయితే మంచి కలర్లు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం చెప్తారు కనుక్కుందాం మీ కార్డుని. అన్న ఏం చెప్పినా అన్న?
1.35 చెప్తాను.
1,35,000. పళ్ళేనా?
కడపలకు మలుపులు.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి నువ్వు?
రెండు సైడ్లు ఆ పక్కన కట్టుకుని గ్యారంటీ.
రెండు సైడ్లా?
వాళ్ళు గుంటకని కట్టుకుని, మడకని కట్టుకుని, బెండని కట్టుకుని, మూడు ఆప్షన్లు.
రైట్, అట్లా అంటావా? ఎవరన్నా పేరు?
తుమ్మలవీడు చిన్నప్ప.
చిన్న ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
ఇప్పుడు రైతులు ఎవరైనా మీ ఇంటి దగ్గరకు వచ్చి ఏమైనా కట్టి పెడతారనా?
రైతులు మన ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు 10 10 ఇచ్చిన సంచ 10 ఇచ్చినాక పెట్టుకున్నాక బాగోతే పెట్టుకుని, లేకపోతే వాళ్ళు 10 వాళ్ళకి ఇస్తాం, వాళ్ళ సంచారం వాళ్ళకి ఇస్తాం.
రైట్ రైట్. ధరలు అయితే ఫిక్స్లే, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం లేదు, రెండు పక్కలు తిప్పి తిప్పి కట్టుకుని గ్యారెంటీ వస్తాయి.
రైట్. నెంబర్ చెప్పండి.
బండికన కట్టుకుని, మడకన కట్టుకుని, గుంటకన కట్టుకుని.
నెంబర్ చెప్పండి.
63 03. రాంగ్ రాంగ్ చెప్పాను, సరే.
చెప్పు ఇది ఒకసారి.
75 69 17 36 81.
81. చూసినారు కదా, 1,35,000 రేటు చెప్పిండేది. ఇద్దరు మాత్రం నెంబర్ 1 అయితే ఉన్నాయి. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూసుకోండి. ఈ సింగల్ చూడండి ఏ విధంగా అయితే ఉందో, ఏం చెప్తారు కనుక్కుందాము. ఏం చెప్పా బులే రేటు? ఏ 62. ఏ పక్క పోతామా?
రెండు పక్కలు వస్తుంది, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల. 62,000. పళ్ళు కడబోలు.
కడపల్లో
రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తారంటున్నారు. చూడండి, 62,000 అయితే ధర అంట. రేట్ ఏమైనా మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకోవచ్చు.
సింగల్ ఇది?
సింగల్ రెండు పక్కలు వస్తుంది.
రైట్.
ఇది 63 03 69 83 75.
నెంబర్ 63 03 69 83 75. ఎవరు పేరు?
తుమ్మలు దుర్గన్న.
రైట్. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినావు?
98 చెప్తున్నా.
90 పళ్ళు వేసిన పని కన్నా ఒక పక్క రెండు పక్క.
8. అన్నేసినా. గ్యారంటీ. ఒకే పక్క.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా?
ఎట్లా కాదన్నా.
ఎవరు పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. నెంబర్ చెప్పు.
90 32 41 97 52.
90 32 41 97 52. చూడండి ఆలూరు మార్కెట్లో మంచి కలర్లు అయితే ఉన్నవి.
ఏం చెప్పాను? 1.15. పళ్ళు?
ఒకటే 65 చెప్పింది.
అన్న, పళ్ళు?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
రెండు ఆరు బళ్ళ. యా ఊరు?
హొసూరు.
వస్తారా? పేరు?
రంగన్న.
రంగన్న. నెంబర్ చెప్పను.
95.
95.
02.
02.
30.
30.
11.
11.
93.
93. పనికి ఎట్లా వస్తాను?
ఇవి ఎట్లుంటే అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. రెండు ఆరు బళ్ళు అంటే కదా?
రెండు ఆరు బళ్ళు.
చూడండి, రెండు ఆరు బళ్ళు. రేట్ ఏమంటాను?
1.15.
1.15, 1,15,000 చెప్తున్నాడు అన్న. రెండు ఆరు ఆరు బళ్ళతో అయితే ఉన్నాయట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓసూరు రంగన్న గారివి, ఆయన కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి కలర్లు.
పదిహేను చేసి నీ దుడ్డు రూపాయి కూడా పోవు.
అదేం కరెక్ట్.
15 చేసినా కూడా.
మంచి కలర్లు కదా.
నీ దుడ్లు రూపాయి కూడా దాంట్లో చెడిపోవు. నువ్వు 15 తుడుచుకొని కూడా.
అదే ఈ విధంగా అయితే చెప్తున్నాడు అన్న. ఈ కార్డు చూడండి, ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పినావా?
1.30 చెప్పినామన్నా.
1.30?
ఇది ఆరు బళ్ళు, అది వేసిందనా.
ఇది ఆరు బల్ల, ఇది కడమలుపులు.
కడమలుపులు.
పనికి ఎట్లా వస్తుంది?
రెండు వైపులు బర్రస్తుందో చూడ.
రెండు వైపులు. ఎవరన్నా?
కమ్మర్ చేయడనా.
కమ్మర్ చెడు. పేరు?
కామన్న.
కామన్న. గ్యారెంటీ ఉందా?
ఎట్లా గ్యారంటీ?
భరోసా.
వచ్చి కట్టుకొని చూడొచ్చు.
రైట్. రైతుల వ్యాపారస్తులప?
మనం బేరస్తులనా.
బేరస్తులు. నెంబర్ చెప్పండి మీది.
77 94 00 17 21.
17 21. వెనకాడలు ఉన్నాను.
మూడు గాడు సింగల్ ఒకటి, ఇవి రెండు.
ఆ సింగల్ మీదేనా? బండి కట్టేసి ఏం చెప్పేది?
65 చెప్పినా.
పళ్ళు యా పక్క వస్తుంది? కడమలుపులు అంట. ఇదిగా నాన్నగారిది, కామన్నది. రెండు సైడ్లు గ్యారెంటీ చెప్తున్నాడు. 62,000 ధర అంట. ఇది మీకు ఏమైనా నచ్చినట్టయితే ఆయన నెంబర్ చెప్తున్నాడు, అదే నెంబర్కి అయితే కాల్ చేసుకున్నాడు. ఎవరన్నా? ఆలూరేనా? చెప్పారు వాళ్ళు ఎరవాలి కదా. ఏం చెప్పావు? 65? వాళ్ళు
ಕಡೆಲ್ಲ.
ಎತ್ತಾಗ ಬರ್ತದೆ?
ಬೆಣಕ ಇದಾ? ಬಲಗಡೆ.
ಬಲಗಡೆ. ಯಾವೂರು?
ಬೆಣಕಲ.
ಹೆಸರು?
ಜಡೇಶ.
ಜಡೇಶ್. ನಂಬರ್ ಹೇಳು.
86.
86.
18.
18.
58.
58.
09.
09.
78.
78. ಎತ್ತಾಗ ಬರೋದು?
ಬಲಗಡೆ, ಎಡಗಡೆ ಬರ್ತಾ.
ಎರಡು ಕಡೆ ಬರಕಿಲ್ಲ?
ಹಾಂ, ಎರಡು ಕಡೆ ಬರ್ತಾ.
ಎರಡು ಕಡೆ ಆಯಿತು.
ఇవేం చెప్తారో కనుక్కుందాము. నా ఏం చెప్పినావు నువ్వు? 1.30. పళ్ళు వేసినా పనికనా? ఒక పక్క రెండు పక్కలు. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా? ఏమైనా రేటు మాట్లాడుకోవచ్చా?
మాట.
ఎవరబ్బా?
బెనకల్.
బెనకల్. పేరు?
గంగాధర్.
గంగాధర్. ఇదేం చెప్పిన?
ఇవి 55 చెప్పిన.
55. యా పక్క వస్తుంది?
ఇది సైపక్క.
సై పక్క. పళ్ళు ఉన్నాయా? వేసినా మొత్తం?
మొత్తం వేసి.
వేసి. సై పక్క వస్తుందా?
సైపక్క.
నెంబర్ చెప్పను.
63 63.
63 63.
07.
0.
7.
07.
18.
18.
05.
05. రైట్. ఈ మూడు అన్నవే చూడండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసుకోండి. ఇది చూడండి, ఇవేం చెప్తారు కనుక్కుందాం రేట్లు. ఏం చెప్పినాను?
1.70 చెప్పు.
ఒకటి పళ్ళు?
70. వాళ్ళు కడపల్ల.
కడపలు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల. ఎవరు?
బెణకలను.
పేరు?
రుద్రప్ప.
రుద్రప్ప. వెనకట్లు ఇచ్చిన?
ఈ ఒక జత, అదొకటి ఒంటి.
సింగాల అది కదా. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడచ్చు.
ఒక పక్కనా?
రెండు పక్కల ఎక్కడైనా కట్టాను.
రెండు పక్కల. గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
రైట్. నెంబర్ చెప్పండి.
98.
98.
80.
80.
21.
21.
98.
98.
73.
73. రైట్. 1,70,000 అయితే చెప్తున్నాడు కానీ ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రుద్రపన్న గారు కాల్ చేసుకోండి. ఏం చెప్పారు బామర్ది?
1.20.
1.20. ఎవరు మీవే మీ తాత? మీవేనా? నెంబర్ మీ తెలుసా? యాగంటి అప్పన్న గారు 1,20,000 అయితే చెప్తున్నారు. తుమ్మలబీడు యాగంటి అన్న గారు. నిలబెట్ట. రేటు 1.20 అంటివా? ఎవరు?
తుమ్మిలిబీడు.
పేరు? యాగంటే. 1,20,000. పనికి ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్క.
రెండు పక్కల. మీ నెంబర్ చెప్పు.
91.
91.
82.
82.
71.
71.
84.
84.
96.
96.
ఏం చెప్పారా దూడలో?
1.20 చెప్పారని చెప్పు. చూడండి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఏం చెప్తారు కనుక్కుందాం.
మరి చేస్తాను.
ఏం చెప్పినాను?
1.20 చెప్పినాను.
పళ్ళు?
వేసినాయి.
వేసినా? పనికి ఎట్లా వస్తాను?
ఇట్లే పోయేది.
ఒక పక్కే. ఎవరు?
మలిగేలు.
మళ్ళీ పేరు?
వీరాంజనేయులు.
వీరాంజనేయులు. ఇప్పుడు ఒక్క పక్కే అంటావు. నెంబర్ చెప్పను.
93 92 64 58 28.
93 92 64 58 28. వెనకాల అన్న, ఇది ఒక్కడేనా?
అవునా.
ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నా, ఏం చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్పినాను?
1.25 చెప్పినాను.
ఒకటి పళ్ళు?
25. కడాలు వేసిన.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే ఎట్లుంటే అట్లా వస్తాయి.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లనా? భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎవరన్నా?
తుమ్ములు పెట్టిన.
తుమ్మల. పేరు?
ప్రభాకర్.
ప్రభాకర్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
99 63 12 60 13.
99 63 12 60 13. 1.25?
1.25.
1,25,000. ఫస్ట్ చూసినాం కదా చిన్నప్పన్న గారు, చూడండి ఏ విధంగా అయితే ఉందో అనేది. ఒకసారి చూడండి తుమ్మల రమ్మని. అన్న, ఏం చెప్పినాను?
1.60 చెప్పినా.
ఒకటి 1,65,000.
65.
పళ్ళు?
పళ్ళు వేసినా కడపలు.
కడపళ్ళు. ఎన్ని కార్డులు ఉన్నాను మీరు?
పని రెండు జతలు ఉండవు.
రెండు జతలు. కడమలుపులా పనికన్నా?
పనికి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లు. చూడండి, మనం తుమ్మల రమ్మని 1,65,000 అయితే చెప్తున్నాడు. పళ్ళు కడమలుపులు, రెండు పక్కల గ్యారెంటీ. నా ధరలు మాట్లాడుకోవచ్చాను?
మాట్లాడుకోవచ్చప్పా. మా వాడు చిన్నోడు ఉన్నాడు, పిల్లోడు గా లక్ష్మణ. మా లక్ష్మణ్ ఉన్నా భయం లేదు మాకు.
ఎందుకలా?
పిల్లుంటే చూడండి మా లక్ష్మణ్ కాడన్న.
అయ్యలేదా?
అయ్యలేదు ఇంకా పెళ్ళి.
నెంబర్ చెప్పండి.
99 08 98 74 19.
99 08 98 74 19.
ఈ ఎక్కడున్నా ఈ అబ్బాయికి పిల్లుంటే కొద్దిగా మాకు ఫోన్ చేయండి ఆ నంబర్కి. ఖచ్చితంగా కొద్దిగా ఆంటీ కావాలి మరి.
చూడండి, అన్నాళ్ళు ఈ విధంగా అయితే గమ్మత్ చేస్తుంటున్నారు. చూసినారు కదా రామన్న ఎద్దులు. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇవి కానీ రామన్నవే. మళ్ళీ ఇవేం చెప్తారు రేట్లు కనుక్కుందాము.
అన్న, ఏం చెప్తున్నారు నువ్వు?
1.70 చెప్పాము.
ఒకటి?
70 చెప్పి.
1,70,000. పళ్ళు?
పళ్ళు చేసిన కడపలు.
కడబళ్ళు. పనికి ఎట్లా వస్తావు నువ్వు?
ఇవి ఎట్లుంటే అట్లే.
ఒకే సైడేనా? ఎవరు?
తుమ్ముడు.
పేరు?
రాము.
రామునివేనా?
రామును.
రైట్. ఇవి రామునివేనంట. నెంబర్ చెప్పినాడుగా, ఆ నెంబరు అన్నగారికి కాల్ చేసుకోండి. 9908987419 అన్నగారితో నెంబరు.
ఓ బయల మోలే ఓ మోలే ఓ లాస్ట్ బందాలే.
అన్న, ఏం చెప్తున్నారు రేటు?
95 చెప్పిన.
95? పళ్ళను?
పళ్ళ కడపల్ల.
కడబలు. ఎవరు?
వడగుంద.
వలగుంద. పేరు?
సాయిబేష్.
అన్న?
సాయిబేష్.
సాయిబేష్. 95? అయినావే రేటు?
ఆయన.
ఎంతకైనా అబ్బా?
85కైనా.
85కైనా.
85.
యాభై రోజులకైనా?
గుడమాడు తీసుకున్నా.
రైతానా నువ్వు?
వ్యాపారం.
వ్యాపారం. రైట్. 85?
85.
రేటు 90 చెప్తే 85కి అయితే ధరలు అయినాయంట. చూడండి, ఇద్దరు బాగున్నాయి.
సాదులేనా నేను పొద్దున్న.
ఆహా, యాగంటే వేరు అప్పుడే చూసినాం కదా ఎద్దులు. ధరలు అయితే అడుగుతున్నట్లేదు. ఎట్లా అడుగుతారన్నా? చూస్తున్నారా?
హలో హలో.
చూడండి ఏ విధంగా అవుతుందో. ఏం చెప్పాను? ఏం చెప్పు?
ఇది 72 చెప్పినామన్నా.
పళ్ళు?
కడపలో వేసింది.
కడపలు. ఎవరు?
చిదురుగడ్డ.
సిగరెట్. పేరు?
రాము.
రామ్. నెంబర్ చెప్పండి.
81.
81.
97.
97.
57.
57.
48.
48.
03.
03. రాముడు అంటూ కదా?
రాము.
ఏ పక్క వస్తుంది?
ఇది రెండు పక్కల వస్తుందన్న.
రెండు పక్కల.
ఎక్కడన్నా కట్ట.
రైట్. ఆలూరు మార్కెట్లో మంచి సైజుల్లో అయితే ఉంది చూడండి, కిలో టైప్లో.
భాష ఏం చెప్తున్నారు?
ఇవేనా? 75.
75. ఏ పక్క పోతుంది? ఏ పక్క పోతుంది?
రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు. ఎవరు?
మలుగుందాం.
మలుగుందా. పేరు?
పేరు ఫైసల్.
నెంబర్ చెప్పు.
9392577433.
75?
75.
ధరలు అడుగుతున్నారు కదా?
అడుగుతారు.
ఏం చెప్పాము?
సర్కల్ సవాల్ 1.25.
1,25,000. పళ్ళు మామ కడపలు. పనికి ఎట్లా వస్తా? రెండు పక్కల. యా ఊరు?
బెణకల్.
పేరు?
గార్లింగ.
గాదిలింగ. వెనకట్లు వచ్చిన?
ఒక్క కాడ.
ఇది ఒక్కడేనా? పళ్ళు కడమలపలా గ్యారంటీ ఉండదా?
గ్యారెంటీ.
రైట్. నెంబర్ చెప్పు.
80 88 15 56.
80 88 15 56.
15 అయినాక 56 23.
ఖాదర్ భాష చూడండి ఏ విధంగా అయితే ఉన్నా, దూడ్ల పైకి అయితే ఉన్నా. ఖాదర్ భాయ్ ఏం చెప్పినావు?
అన్నా
96 చెప్పినా అన్న? అన్న పళ్ళేనా?
పళ్ళు వేసినాయి, కడపలు వేసినాయి.
పనికి గ్యారెంటీ.
పని గ్యారంటీ.
ఒక పక్క రెండు పక్కలు
చూడలేదు, ఒక పక్క పోతే చూడు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు, ఎట్లున్నాయి అట్లే చూడు.
రైతు ఎద్దులు.
రైతు ఎద్దులు.
రైట్ బాయ్, నెంబర్ చెప్పు బాయ్.
8297526366.
మొత్తం ఎన్ని వచ్చినా బాయ్ ఈ వారం?
11 ఎద్దులు వచ్చినాయి.
11 ఎద్దులు. మొత్తం ఎన్ని అమ్మేసిన?
ఇప్పుడు ఇంకా 6 ఎద్దులు అమ్మినాను, ఇంకా 5 ఉన్నాయి.
రైట్. ఈ కార్డు చూద్దాము, ఏం చెప్తారు రేటు.
నమస్కారం మామ.
నమస్కారం.
ఏం చెప్పు?
1.5నే.
1.5. పళ్ళు?
సౌకల్ శివ.
చౌకలు చెవి. ఎవరు?
పెదత్తురా.
పేరు?
పెద్ద చిరప్ప.
పెద్ద చిరప్ప. ఇంకా పనికి ఎట్లా వస్తుంది?
పనికి గ్యారంటీ, మనకేం అట్లా ఏం లేదు.
ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల గ్యారెంటీ.
పొడిచేది లేదు.
ఒకవేళ రైతులు మీ ఊరికి వచ్చి కట్టి పెడతావా?
కట్టేది, చూపించేది అన్నీ ఉన్నాయి మొత్తం.
రైట్. రేటు మాట్లాడుకోవచ్చు అట్లే?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అంటే లేదు.
రైట్.
ఎట్లంటే అట్లే.
పెదవత్తూరు, పెద్ద చిరప్ప.
పెద్ద చిరప్ప.
నెంబర్ చెప్పు.
99 12 31 74 70.
70. ఇది ఒకటేనా, ఇంకేమన్నా ఉన్నాయా?
ఒక జతనే.
ఇదొక జత. రైట్. చూడండి, మళ్ళీ అన్ని రకాలుగా అయితే గ్యారెంటీ ఉండవు అంటున్నాడు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్ చూడండి, మంచి సైజులో అయితే ఉన్నాయి. ఏం చెప్తారు రేట్లు కనుక్కుందాము. అన్న, ఏం చెప్పినావు అన్న? ఏం చెప్పావు అన్న? 1.20. పళ్ళు? కడపలు. పనికి ఎట్లా సార్? ఒక పక్క రెండు. ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ఎవరు పదే? ఎవరు? శిఖరగడ్డ. పేరు?
షరీఫ్.
షరీఫ్. వ్యాపారస్తులా, రైతులా? రైతు. నెంబర్ చెప్పను.
93 80 83 89 20.
93 80 83 89 20. పేరు? షరీఫ్ అంటే 1,25,000 అని చెప్తున్నారు. చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి రైతులు. చూడండి, ఈ వారం ఈ విధంగా అయితే ఉంది మార్కెట్. దసరా పండుగ ఉంది కాబట్టి వాటికైనా పర్వాలేదు, ఒక రకంగా అయితే రావడం జరిగింది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు కంపల్సరీ రావాలనుకుంటే మా వీడియోకి అయితే తప్పనిసరి అయితే లైక్ చేసి మా వీడియో మీకు నేరుగా అయితే వచ్చేస్తుంది. మన రైతు సోదరులకు మళ్ళీ దసరా అడ్వాన్స్ శుభాకాంక్షలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye. Okay, bye.